జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది. ఈ యొక్క కాలంలో ఆయన పరిపాలన విధానం మీకు ఏ విధంగా అనిపించింది?
చస్తే చండాలంగా ఉందన్న, చండాలంగా ఉందన్న. ఏముందన్న, ఏం చేశాడన్నా? ఏదో డ్వాక్రా గ్రూపులకి అట్లకి ఇట్లకని అంటాడు కానన్నా, అది ఏం చేశాడన్నా? ఏం పనులు చేసిండు? అభివృద్ధి ఏమైనా జరిగిందా? దానివల్ల ఏమైనా లాభం ఉందా? ఏంటి మూడు రాజధానులు అండో అయ్యండో ఇయ్యండో, దానివల్ల సుఖం ఏమన్నా ఉందన్నా? ఏది చేయలేకపోయిండు. ఆ పోలవరం ఏమన్నా చేసిండా? ఏమీ చేయలేకపోయాడు కన్నా. ఇంకా ఏంటి అభివృద్ధి అనేది చేసేది ఆయన? ఏదో రూపా బిస్కెట్ పాడేసినట్టు ఏదో రూపాయి ఇస్తే సరిపోయిద్దా జనానికి? సాలీదాలన డబ్బులు ఇచ్చేసి మా అభివృద్ధి మా సోమరిపోతులు చేయటం తప్ప ఏమన్నా ఉందా దానివల్ల లాభం? రైతులు ఏమన్నా ఉందన్న? రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారన్న? అసలు రైతులకి ఏమీ లేకుండా పోయింది కన్నా.
అదేవిధంగా పోలవరం అన్నారు మీరు. పోలవరం అనేది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ 2020 కల్లా కంప్లీట్ చేస్తానన్నాడు, 2021 అన్నాడు, 2022 అన్నాడు, మళ్ళీ ఇంకో అవకాశం ఏంటి నేను పూర్తి చేస్తానన్నాడు. ambati rambabu మాట్లాడుతూ అసలు పోలవరం అనేది మన సంబంధం లేదు, కేంద్రం కట్టే ప్రాజెక్ట్ అంటున్నారు. మరి ఏంది ఇవన్నీ మీరు ఏ విధంగా చూస్తున్నారు?
చేతకాని వ్యవహారాలు చేయటం ఎందుకన్నా? చేతకాని మరి మేము చేస్తాం 21కి చేస్తాం, 24కి చేస్తాం, 23కి చేస్తాం అని చెప్పి చేతకాని మాటలు మాట్లాడటమే కానీ ఏమైనా చేశాడా? 75% పూర్తయిన అమరావతి అట్నే ఆగిపోయింది కానీ ఆ 25% చేయలేని అసమర్థన పరిపాలన ఇంకే దానివల్ల చేసేది ఏంటన్న? ఇంకా వాడు చేసేది ఏముంది? ఇంకా ambati rambabu కాదు ఎవడైనా చేసేది ఏముందన్నాడా?
వైసీపీ మంత్రులు మాట్లాడుతూ రాజధాని అనేది ఒక శ్మశానం, అమరావతి అనేది ఒక శ్మశానం అన్నారు. మరి నేడు ఆ శ్మశానం నుంచే జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలు 10 నెలలు పరిపాలన అనేది చేశాడు. మరి ఏంటి ఆ శ్మశానం అనే మాట ఎందుకు వాడారు?
వాళ్ళకి అసలు పని బాట లేదన్న. మీడియా వాళ్ళని చూస్తే ఏం మాట్లాడాలో తెలియక పాపం అట్ట మాట్లాడటమే కానీ అమ్మ ఆ శ్మశానం అనే దాంట్లోనే కూర్చొని చేస్తాడు కన్నా. ఇంకా ఆయన చేసేది ఏంటన్నా? శ్మశానం శ్మశానం ఆయన ఏమన్నా చేసిండా? ఆ శ్మశానంలోనే చేసిండు కానీ మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి చేసిండు కానీ ఆయన ఏమన్నా చేయగలిగిండా? ఒక్క ఇటుక రాయి తీసుకుపోయి వేసే పరిస్థితి లేదు ఆయన. ఆయన ఇంక చేసేది ఏంటన్నా? ఆయన వల్ల ఏమైద్ది చేయటానికి?
యాత్ర 2 సినిమా గురించి 2 గంటల పాటు అసెంబ్లీని ఆపటాన్ని మీరు ఏ విధంగా చూశారు?
అంటే యాత్ర 1 వచ్చేసి ఆయనకు అనుకూలంగా ఉంది, అప్పుడు యాత్ర 2 వచ్చేసి ఈయనకు అనుకూలంగా ఉందని చెప్పి దాన్ని ఆఫ్ చేయాలని చెప్పి పోరాటం చేస్తుండ. అంతేగాని దానివల్ల ఆయనకి ఏదో కాదు చేయాలి ఆపాలి మనకి అనుకూలంగా లేదని చెప్పేసి ఆయన రౌడీజం కమ్మంటే ఆయన ఆఫ్ చేసుకుంటుండు.
గారు బటన్ మాట్లాడుతూ 30 సార్లు బటన్ నొక్కా, మీరు రెండు బటన్లు నొక్కలేరా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి ఆయన వ్యాఖ్యలు మీరు నిజంగా మీరు బటన్ నొక్కి మళ్ళీ అధికారంలో తీసుకొస్తారా?
ఈ అన్న పనికిరాని బట్టలను 130 సార్లు కాదు, 200 సార్లు కాదన్న, పనికిరాని అన్న పనికిరాని మొత్తం ఏం సుఖం ఉందన్న? దాని పనికిరాని బట్టలను 100 సార్లు నొక్కినా సుఖం ఏముందన్న? ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఏమన్నా ఎవరికన్నా ఇబ్బంది పెట్టింది అన్నా క్యాంటీన్ అనేది? అన్నా క్యాంటీన్ 5 రూపాయలు భోజనం పెడుతుంటే ఓర్చుకోలేక తీసేసిండు. ఇంకా దానికి ఏంటన్నా ఇక ఆయన అసమర్థన అనేది అక్కడే అర్థమైపోతుంది. ఇంకా దానివల్ల మనం ఆయన ఏదో గొప్ప చేసేది ఏంటన్నా, 5 రూపాయల భోజనం పేద రైతు తినేవాడు ఎవడైనా, పేదోడు ఎవడైనా తినేది 5 రూపాయలు భోజనం చేసేవాడు వాడు. అవి అన్న క్యాంటీన్ తీసేసిండు. తర్వాత అలా ప్రజావేదిక ఫస్ట్ తొలేత ప్రజావేదిక డొల్లిచ్చిండు. అది ఏదన్నా ఆయన పూర్వంగా చేసుకుంటే సరిపోయేది, కానీ అవి డొల్లిచ్చి ఇవన్నీ ఖర్చులు పెట్టుకోవటం, తర్వాత అలా పంచాయతీ ఆఫీసులకు రంగులు వేయించుకోవటం ఏంటి కానీ ఇవన్నీ చేతకాని పనులు కాకపోతే.
అన్న అదేవిధంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పేదలకే పెత్తందారుల మధ్య యుద్ధం జరుగుతుంది అంటున్నాడు. అదే దళితులకి ఏదైనా మేలు జరిగిందంటే అది ఓన్లీ వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది వాస్తవం కాదంటారా?
పేదలకే దళితులకే మరి ఆ యుద్ధం జరిగేది వాస్తవేనన్నా. పేదల పార్టీ పేదల అందును ఉండేదేవుళ్ళు, మరి పేదలను అన్న పీడిచ్చేదేవుడు కనపడుతూనే ఉందన్న. ఇంకా అది ఆయన చెప్పేది ఏంటన్నా, కనపడుతూనే ఉంటుంటే పేదవాళ్ళు ఎంతమంది నాశనం అయిపోయారో ఈ పరిపాలన వచ్చాక జనానికి తెలిసిపోతూనే ఉండే. ఇంకా అది పేదలకి ఈడా ఆళ్ళ అనేది తెలిసిపోతూనే ఉంటే ఇంకా దానివల్ల మనం చెప్పేది ఏముందో జనానికి తెలుస్తుంటే దాని గురించి.
కొడాలి నాని మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు చేయలేదు ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తే తప్పేంటి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆయన వ్యాఖ్యలు మీరు ఏ విధంగా?
అన్నా కొడాలి నాని అసలు అసలు పనికిరానోడు ఎవడన్నుండా అంటే వాడేనన్నా. దాని గురించి ఇంకా ఆడు చెప్పేది ఏంటన్నా, అసలు పనికిరానోడు ఎవడన్నుండా అంటే కొడాలి నాని. ఇంకా వాడితో మనం మాట్లాడటం కూడా వేస్తే అసలు మనం నోట్లో నీళ్ళు పోసుకొని కూర్చోవటం నయం, కానీ కొడాలి నాని గురించి మాట్లాడటం ఏంటన్నా. కొడాలి నాని ఒకడు, ఆ వల్ల పోయిన వంశీ ఒకడు, వీళ్ళు ఏంటన్నా దేనికి పనికిరాని వాళ్ళు అన్న వీళ్ళంతా. వాళ్ళ గురించి మనం మాట్లాడటం కూడా వేస్తేనన్నా దాని గురించి.
అన్న సోమదాస్ గారు టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళారు, ఆయనకి టీడీపీలో అన్యాయం జరిగిందని చెప్పి సోమదాస్ గారు మాట్లాడుతున్నారు. నిజంగా ఆయనకు అన్యాయం జరగబట్టి వైసీపీలోకి వెళ్ళారంటారా?
కళ్ళకి కావరం పట్టిపోవటం అన్న, ఆయనకు అన్యాయం జరగటానికి ఆయన ఎప్పుడేసి ఓడిపోయిండు అన్న. ఆయన కళ్ళకి కావరం పట్టిపోవటం అన్న. ఆయన 3 సార్లు వేసిండు ఎప్పుడో గత 10-15 సంవత్సరాల క్రితం. అప్పుడు అన్యాయం జరిగితే ఇప్పుడు గుర్తొచ్చింది ఆ వైసీపీ పార్టీ, ఇప్పుడు గుర్తొచ్చి. నిన్నటిదాకా ఆడు రక్త పింజరే రక్తం తాగేవాడు అని చెప్పేసి అని ఇప్పుడేదో పార్టీలో పోయినమని చెప్పేసి ఇప్పుడు మంచోడు అయిండా? నిన్నటిదాకా అన్నోడు ఇప్పుడు మంచోడు అయిండా ఆయనకే? జగన్మోహన్ రెడ్డి గారు సోమదాసు గారి కళ్ళకు కావరం బట్టి పార్టీ 30 సంవత్సరాల నాడు పార్టీ ఉన్నాడు మారిపోయిండంటే వాళ్ళు ఎవరో చెప్పారు వీళ్ళు ఎవరో చెప్పారు అని చెప్పి మారటం తప్ప ఆయనకి ఏమైనా సుఖం ఉందన్న దానివల్ల.
అన్న 2024లోకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నేనే వస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అదేవిధంగా ఎన్నికలకు సిద్ధం సిద్ధం అని చెప్పేసి అంటున్నారు. మరి నిజంగా ఆయనే వస్తారంటారా?
ఇక జనానికి అర్థమైపోతే ఇంకేడొస్తారన్నా. మా సిద్ధం సిద్ధం అనేది దాని గురించి కన్నా మేము ఇక ఎట్టయినా ఓడిపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు ఆ పల్లదం వెళ్ళబోతుంటే 175కి 175 వస్తాయని వచ్చేది అసలు రావట్లేదని వాళ్ళకి ఆల్రెడీ మ్యాటర్ అర్థమైపోయింది కన్నా. మ్యాటర్ అర్థమైపోయి దాని గురించి సిద్ధాలు బద్దాలు అని అంటాను కానీ దాని గురించి ఏముందన్నా?